Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఇందులోని ఇన్ఫర్మేషన్ కనుక మీకు ఉపయోగపడేట్టు అనిపిస్తే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ప్రధానంగా హెడ్డింగ్ చూసుకుంటే సింగరేణి నుంచి ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో అదేవిధంగా మనకు జెఎల్ నియామక ప్రక్రియలో గందరగోళం అంటూ కూడా మనకు ప్రధానంగా అయితే రావడం జరిగింది. అదేవిధంగా మనకు సిఈటి యూజీ స్కోర్లకు సంబంధించి కొంత అప్డేట్ అయితే రావడం జరిగింది. మరో పాయింట్ చూసుకుంటే మోడల్ స్కూల్లో దరఖాస్తు గడువు పెంపు అంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సిబిఎస్ఈ నుంచి పుస్తకాలు చూస్తూనే పరీక్ష అంటూ కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది మనకి. అదేవిధంగా గురుకులాల్లో మళ్ళీ బ్యాక్లాగులు తప్పవ అంటూ కూడా మనకు గురుకులాలకు సంబంధించి కొంత సమాచారం అయితే రావడం జరిగింది. అదేవిధంగా సెంట్రల్ బ్యాంక్లో నోటిఫికేషన్ రావడం జరిగింది. రైట్స్ లిమిటెడ్లో కూడా, అదేవిధంగా ఈఎస్ఐసిలో కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు మరో పాయింట్ చూసుకుంటే గురుకుల ప్రిన్సిపల్ పోస్టుల ఫలితాలు విడుదల అంటూ కూడా మనకు రావడం జరిగింది. మనకు టీచర్ పోస్టులకు ఇద్దరు అభ్యర్థుల ఎంపిక, అదేవిధంగా నేటి నుంచి గ్రూప్ 1 దరఖాస్తుల స్వీకరణ అంటూ న్యూస్ అయితే రావడం జరిగింది. మోడల్ స్కూళ్ళలో ప్రవేశాలకు గడువు పెంపు, అదేవిధంగా ఎన్టీవీసీసీ పరీక్ష ఫలితాలు విడుదల అంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. చూసారుగా, ఇవి ఈరోజు సంబంధించి ప్రధానంగా హెడ్డింగ్స్. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. మనకు సింగరేణి నుంచి ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఆన్లైన్ applications మాత్రం మార్చి 1 నుంచి మధ్యాహ్నం 12 గంటలకు విండో అయితే ఓపెన్ అవుతుంది. సో అదేవిధంగా మనకు మార్చి 18 ఈవినింగ్ 5 PM వరకు లాస్ట్ డేట్ అంటూ ఇవ్వడం జరిగింది. సో అభ్యర్థులు మాత్రం మార్చి 1 మధ్యాహ్నం నుంచి అప్లై చేసుకోవచ్చు. ఇందులో మనకి 10 రకాల పోస్టులు అయితే అందుబాటులో ఉన్నాయి. సో దీని గురించి సపరేట్ వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. Application process, syllabus, test pattern పూర్తి వివరాలతో అయితే ప్రత్యేకమైన వీడియో అందుబాటులో ఉంది. కావాల్సిన వారు ఒకసారి చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే జెఎల్ నియామక ప్రక్రియలో గందరగోళం, డెమోకు అనుమతించకపోవడంతో పలువురు అభ్యర్థుల ఆందోళన అంటూ ఇవ్వడం జరిగింది. వివరాలకు వెళ్తే మనకు గురుకుల నియామక బోర్డు ఆధ్వర్యంలో డిగ్రీ జూనియర్ కళాశాలల అధ్యాపకుల నియామకాలకు ధృవీకరణ పత్రాల పరిశీలన మరియు డెమో పొట్టి శ్రీరాములు తెలుగు వర్సిటీలో 2 రోజులుగా జరుగుతున్నాయి. గురువారం వృక్షశాస్త్రం మరియు జంతుశాస్త్రం పోస్టులకు మైక్రోబయాలజీ మరియు బయోటెక్నాలజీ కోర్సు చదివిన అభ్యర్థులను అనుమతించకపోవడంతో వారైతే కొంత ఆందోళనకు దిగడం జరిగింది. నోటిఫికేషన్లో అర్హత ప్రకారం పరీక్ష రాసి 1:2 నిష్పత్తిలో ఎంపికైన తర్వాత డెమోకు ఎందుకు అనుమతించారంటూ అధికారులు అయితే వాళ్ళు నిలదీయడం జరిగింది. బుధవారం ఎంఎస్సి మైక్రోబయాలజీ అభ్యర్థులను డెమోకు అనుమతించినప్పుడు తామెందుకు అర్హులం కాదంటూ గురువారం డెమోకు వచ్చిన అభ్యర్థులు అయితే ప్రశ్నించడం జరిగింది. దీనిపైన అక్కడున్న అధికారులను వివరణ కోరగా ఆయా కోర్సులకు సంబంధించి ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోలేదని ఉన్నతాధికారులు మంత్రి దృష్టికి తీసుకెళ్లారని తెలిపారు. అభ్యర్థులు ఎవరిని అనర్హులుగా చేయలేదని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత ధృవీకరణ పత్రాల పరిశీలన ఉంటుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఇది మనకు జైలు నియామక ప్రక్రియలో అయితే కొంత గందరగోళం నెలకొంటుంది.
అదేవిధంగా మనకు కామన్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్ స్కోర్ల సాధారణీకరణను తొలగించే అవకాశం అంటూ మనకు ప్రధానంగా అయితే రావడం జరిగింది. మనకు దీని గురించి వివరాలు చూసుకుంటే ఈ ఏడాది కామన్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్ CUET కోసం సాధారణీకరణ స్కోర్లను రద్దు చేసే అవకాశం ఉన్నట్లు మనకు యూజీసీ ఉన్నతాధికారులు వెల్లడించారు. యూజీసీ చైర్మన్ జగదీష్ కుమార్ మాట్లాడుతూ హైబ్రిడ్ పద్ధతిలో ఒకే నెలలో పరీక్ష నిర్వహించడానికి ఏజెన్సీ సన్నద్ధమవుతుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. విద్యార్థులు తమకు నచ్చిన పట్టణాల్లో పరీక్షను రాసేందుకు వీలు కల్పిస్తున్నట్టు తెలిపారు. మనకు OMR విధానంలోనే పరీక్ష నిర్వహించడానికి ఎన్టీఏ పనిచేస్తుందని, దీనికోసం పెద్ద ఎత్తున పాఠశాలలను, కళాశాలను పరీక్షా కేంద్రాలుగా ఎంపిక చేస్తున్నట్టు మనకు వివరించడం జరిగింది. గత రెండేళ్లలో హైబ్రిడ్ పద్ధతిలో చేతిరాత మరియు కంప్యూటర్ ఆధారిత పరీక్షలను నిర్వహించామని, ఒక పరీక్షను ఒకే రోజు నిర్వహించడంతో స్కోర్ల సాధారణీకరణ ఉండదని పేర్కొన్నారు. మనకు ఈ ఏడాది దేశవ్యాప్తంగా ఒకే రోజు అన్ని పరీక్షా కేంద్రాల్లో ఒకేసారి పరీక్ష నిర్వహించడానికి ఏర్పాటు చేస్తున్నట్టు పేర్కొనడం జరిగింది. దీనికి రీజియన్ పద్ధతిలో ఈ ఏడాది ఒక విద్యార్థి 10 పేపర్లకు గాను కనీసం 6 పేపర్లకు హాజరయ్యే వెసులుబాటు కల్పిస్తున్నామంటూ పేర్కొనడం జరిగింది. 4 డొమైన్ పేపర్లు, ఒక భాషా పేపర్, ఒక సాధారణ పేపర్, లేదంటే 3 డొమైన్ పేపర్లు, 2 భాషా పేపర్లు, ఒక సాధారణ పేపర్ రాసేందుకు విద్యార్థులకు అవకాశం ఇవ్వడం జరుగుతున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. ఇది మనకు సెంట్రల్ యూనివర్సిటీలో డిగ్రీ చేసే వారికి ఈ ఎంట్రన్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. దీని గురించి పూర్తి సమాచారం మన ఛానల్లో ఎప్పటికప్పుడు ప్రత్యేకమైన వీడియో రూపంలో అందుబాటులో ఉంటాయి. కావాల్సిన వారు మన ఛానల్ని ఫాలో అవుతూ చూసుకోవచ్చు. అదేవిధంగా మోడల్ పాఠశాలల దరఖాస్తు గడువు పెంపు అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. తెలంగాణలోని మోడల్ పాఠశాలల ప్రవేశ పరీక్ష 2024కు దరఖాస్తులు సమర్పించేందుకు గడువును వచ్చే నెల 2వ తేదీ వరకు పొడిగించడం జరిగింది. అభ్యర్థులు ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పుస్తకాలు చూస్తూనే పరీక్ష అంటూ మనకు సిబిఎస్కి సంబంధించి కొంత సమాచారం అయితే రావడం జరిగింది. ఎంపిక చేసిన స్కూల్లో 9 నుంచి 12వ తరగతి విద్యార్థులపై పైలట్ ప్రాజెక్టు నవంబర్ మరియు డిసెంబర్లో పరీక్షించనున్న సిబిఎస్ఈ అంటూ ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయులే బుక్స్ ఇచ్చి పరీక్ష రాయించే రోజులు రాబోతున్నాయి. సో దానికి సంబంధించి సిబిఎస్ఈ అయితే పైలట్ ప్రాజెక్టుగా కొన్ని స్కూళ్ళను సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో 9వ తరగతి మరియు 10వ తరగతి విద్యార్థులకు ఇంగ్లీష్, గణితం, సామాన్య శాస్త్రాలు, అదేవిధంగా 11, 12వ తరగతి విద్యార్థులకు ఇంగ్లీషు, గణితం, జీవశాస్త్రాల్లో ఈ ఓపెన్ బుక్ ఎగ్జామ్స్ను పైలట్ ప్రాజెక్ట్గా చేపట్టనున్నారు. స్టడీ మెటీరియల్ను రిఫర్ చేస్తున్న ఇలాంటి ఎగ్జామ్స్ పూర్తి చేయడానికి విద్యార్థి ఎంత సమయం తీసుకుంటాడు అనే దానితో పాటు విద్యార్థులు, టీచర్లు, సంబంధిత భాగస్వాముల అభిప్రాయాలను సిబిఎస్ఈ పరిగణలోకి తీసుకొని ఫార్మాటివ్ అసెస్మెంటు, అదేవిధంగా సమ్మేటివ్ అసెస్మెంట్ల కోణంలో ఈ తరహా పరీక్ష అమలు తీరుతెన్నులపై సిబిఎస్ఈ ఓ నిర్ణయానికి రానుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఈ విధానం మాత్రం 10వ తరగతి మరియు 12వ తరగతి బోర్డు పరీక్షలు అమలు చేసే ఆలోచన లేదని మనకి స్పష్టంగా పేర్కొనడం జరిగింది. సో దీని గురించి అయితే కొంత సమాచారం ఇంకా రావాల్సి ఉంది. సో దాని గురించి రాగానే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇది మనకు ఓపెన్ బుక్ ఎగ్జామ్ గురించి కొంత సమాచారం. అదేవిధంగా గురుకులాల్లో మళ్ళీ బ్యాక్లాగులు తప్పవు అంటూ ప్రధానంగా అయితే రావడం జరిగింది. సో మనకి ఇది రీలిక్విష్మెంట్పై తొలగని సందిగ్ధత, అదేవిధంగా ఏ నిర్ణయం తీసుకొని ట్రిబు, పూచీకత్తు లేకుండా నియామకాలు, ఆందోళనలో మెరిట్ లిస్ట్ అభ్యర్థులు అంటూ మనకు ప్రధానంగా అయితే రావడం జరిగింది.
మనకు SC, ST, BC, minority, general గురుకులాల్లోని అన్ని కేటగిరీల పోస్టులో మళ్ళీ బ్యాక్లాగ్లు ఏర్పడే పరిస్థితి కనిపిస్తుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. రీలిక్విష్మెంట్పై ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో తమకు తీరని అన్యాయం జరుగుతుందంటూ మెరిట్ లిస్ట్ అభ్యర్థులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి దీనిపైన ఒక నిర్ణయం తీసుకోవాలంటూ అభ్యర్థులతో కోరడం జరిగింది. మనకు రీలిక్విష్మెంట్ లేకుండానే మనకు ఇటీవల ఉద్యోగాలకు ఎంపికైన వారి నుంచి రీలిక్విష్మెంట్ తీసుకోకుండానే ట్రిబు నియామక పత్రాలను అయితే అందజేస్తున్నది. రీలిక్విష్మెంట్ ప్రకారం గురుకులాల్లోని పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు దాదాపు 3 ఏళ్ల వరకు ఉద్యోగాన్ని వదిలిపోమని, ఒకవేళ అది జరిగితే 1,00,000 జరిమానా చెల్లిస్తామని, ఆ ఉద్యోగాన్ని మెరిట్ జాబితాలో ఉన్న తదుపరి అభ్యర్థికి ఇచ్చేందుకు అంగీకరిస్తూ ఒప్పంద పత్రాన్ని అందజేయాల్సి ఉంటుంది. కానీ ప్రస్తుతం అభ్యర్థుల నుంచి ఎలాంటి పూచికత్తు లేకుండానే ట్రిప్ నియామక ప్రక్రియను వేగవంతంగా పూర్తి చేస్తుండడం గమనార్హం అంటూ ప్రధానంగా అయితే మనకు రావడం జరిగింది. సో బ్యాక్లాగ్లు తప్పవా అంటూ మనకు ప్రధానంగా అయితే ఇంకో పాయింట్ రావడం జరిగింది. పీజీటీ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు డిఎల్, జేఎల్కు ఎంపికయ్యే ఛాన్స్ ఉన్నది. సో దీంతో అత్యధికులు పీజీటీని వదులుకొని జేఎల్, డిఎల్ వైపు మొగ్గు చూపడం జరుగుతుంది. ఫలితంగా మనకు పీజీటీ పోస్టులు ఖాళీ అవకాశం ఉంది. సో దీంతో మనకు బ్యాక్లాగ్ పోస్టులు ఏర్పడతాయంటూ ప్రధానంగా అయితే న్యూస్ రావడం జరిగింది. రీలిక్విష్మెంట్ తీసుకోవాలి, అదేవిధంగా ఫస్ట్ డిఎల్, జేఎల్ ఫిలప్ చేసిన తర్వాత పీజీటీ ఫిలప్ చేస్తే బ్యాక్లాగ్లు తగ్గే అవకాశం ఉంటుంది. సో దీనిపైన మాత్రం సర్కార్ నిర్ణయం తీసుకున్న తర్వాతే ట్రిప్ అయితే అమలు చేయబోతున్నట్టు మనకు ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుతం అయితే మనకు నియామక పత్రాలు అందించడం జరుగుతుంది. సో వాళ్ళకైతే పోస్టింగ్ ఇచ్చేటప్పుడు ఈ రీలిక్విష్మెంట్ అమలు చేసే విధానం ఉందంటూ బోర్డు అయితే కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం చేసింది. సో మరి అది ఎంతవరకు అమల్లోకి వస్తుందో చూడాలి మరి. అదేవిధంగా సెంట్రల్ బ్యాంక్లో 3000 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 6 వరకు ఉంది. అదేవిధంగా రైట్స్ లిమిటెడ్లో 10 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 31 వరకు ఉంది. అదేవిధంగా ఈఎస్ఐసిలో 4 పోస్టులకు సంబంధించి ఇంటర్వ్యూ తేదీలు ఇవ్వడం జరిగింది. మనకు ఇది ఫిబ్రవరి 28 తారీఖు ఇంటర్వ్యూ తేదీ అయితే ఉంది. మనకు పూర్తి సమాచారం కోసం ఆయా వెబ్సైట్లను అయితే ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా గురుకుల ప్రిన్సిపల్ పోస్టుల ఫలితాలు విడుదల అంటూ కూడా మనకు రావడం జరిగింది. 2017 నోటిఫికేషన్కి సంబంధించి ఎంపికైన అభ్యర్థుల వివరాలను టీఎస్పీఎస్సీ తన అధికారిక వెబ్సైట్లో పొందుపరిచింది. ప్రిన్సిపల్ ఉద్యోగాలకు 9 మంది అభ్యర్థులను ఎంపిక చేయడం జరిగింది. సెలెక్ట్ అయిన వారు ఒకసారి టీఎస్పీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా టీచర్ పోస్టులకు ఇద్దరు అభ్యర్థుల ఎంపిక అంటూ కూడా మనకు రావడం జరిగింది. 2017 నోటిఫికేషన్ పెండింగ్ ఫలితాలను గురువారం టీఎస్పీఎస్సీ విడుదల చేసింది. మనకు స్కూల్ అసిస్టెంట్ హిందీకి సంబంధించి ఇద్దరిని అయితే ఎంపిక చేసింది. వారికి సంబంధించి కూడా మనకు అఫీషియల్ వెబ్సైట్లో పెట్టడం జరిగింది. మరో పాయింట్ తీసుకుంటే నేటి నుంచి గ్రూప్ 1 దరఖాస్తుల స్వీకరణ అంటూ రావడం జరిగింది. మనకు ఈ నెల 23 నుంచి మార్చి 14 వరకు ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసిన వారికి ఎయిట్ ఆప్షన్ మాత్రం మార్చి 23 నుంచి 27 వరకు ఉంది. మనకు ప్రిలిమ్స్ అయితే ఈ ఏడాది మే లేదా జూన్లో ఉంటుందంటూ మనకు డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మెయిన్స్కు సంబంధించి సెప్టెంబర్ లేదా అక్టోబర్లో ఉంటుందంటూ మనకు మంత్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకు గ్రూప్ 1 సంబంధించి కొంత సమాచారం. దీనికి సంబంధించిన పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. కావాల్సిన వారు ఒకసారి చూసుకోవచ్చు.
అదేవిధంగా మోడల్ స్కూల్లో ప్రవేశాలకు గడువు పెంపు అంటూ కూడా రావడం జరిగింది మనకి. మనకు మోడల్ స్కూల్లో 6వ తరగతిలో ప్రవేశాలకు ఆన్లైన్ దరఖాస్తు గడువును మార్చి 2వ తేదీ వరకు పొడిగించడం జరిగింది. ఇది 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే మనకు telangana.cgg.gov.in official వెబ్సైట్లో అప్లై చేసుకోవచ్చు. మరో పాయింట్ తీసుకుంటే ఎన్టీవీసీసీ పరీక్ష ఫలితాలు విడుదల అంటూ కూడా మనకు రావడం జరిగింది. మనకు షార్ట్ టర్మ్ వొకేషనల్ సర్టిఫికేట్ కోర్సుకు సంబంధించి ఫలితాలను అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి 1357 మంది హాజరు కాగా 1316 మంది అయితే ఉత్తీర్ణత సాధించారు. వీటికి సంబంధించిన ఫలితాలను అయితే sive.telangana.gov.in official వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. సో ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.